పక్కన ఇల్లు కూడా ఆపలేదు. సో జాగ్రత్తగా వెళ్ళండి.
C C C C.
ఇంకా ఎలక్షన్స్ అయిపోలేదు.
Daddy, కాకి కాకి.
పక్షులా? ఓకే ఓకే, వెళ్ళిపోయినాయి అప్పుడే. బర్డ్స్.
అది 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 డాడీ డాడీ అంచి.
ఎక్కడ మమ్మీ? నీకేం కనపడారా?
Daddy, daddy.
ఎక్కడరా? ఏమన్నా మంచి ఉందా? రోడ్లే ఆపలేవు.
మర్చిపోయినారా? ఆటో ఇంకా రాలేదు. ఏ టైంకి వస్తాడు? టైం ఎంత అవుతుంది? సెవెన్ థర్టీ అవుతుంది కదా. ఏ టైంకి వెళ్దాము? ఇది పరిస్థితి సూర్యాపేటలో. ఇంకా హైవేలో అయితే హెవీగా ఉంటుంది, ముందు వెహికల్ కూడా కనపడదు. యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళండి. ఏయ్
డాడీ, డాడీ, నేను అన్న అంత అంటే పక్కాయ్ అట్లా ఉండాలి.
హ్మ్.
అట్లా పోవద్దు, మట్టి పడద్దు. అక్కడికి చూడబెట్టికి చేయాలి.
వచ్చింది ఆటో. Daddy bag వచ్చింది ఆటో, వచ్చింది ఆటో
హ్మ్.
వచ్చింది వచ్చింది వచ్చింది
ఆయన నమస్తే.
వచ్చింది.
ఈ అమ్మాయి తీసుకెళ్ళి పనుల పనిగా.
ఆ!
<laughs>
అవును, నెక్స్ట్ ఇయర్ ఇట్లా.
Next year, next year. Bye రా.
అన్నా,
బాయ్.
నీకు చాక్లెట్ తీసుకొచ్చా.
మో చాకేస్తారు నీకోసం. <laughs> పెట్టిదానా.
డాడీ, నా దగ్గర కూడా ఫోన్ ఉంది.
ఫోన్ ఉందా నీ దగ్గరనా? ఫస్ట్ బ్రష్ అయ్యి నువ్వు పళ్ళు నూకో.
డాడీ, ఇక్కడ డాడీ.
ఏంటన్నా ఏం చెప్పు చెప్పు చెప్పు.
డాడీ, ఇది తీసుకో చెట్టు
తెస్తా ఈసారి తెస్తుందా.
తీయి.
మనది కదా తిడతారాళ్ళు, నువ్వు బలం ఉన్నావు. నడు. పోందా.
డాడీ, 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 దీది, దీదు,
ఉమ్, చెప్పు చెప్పుటి. అబ్బా మాటలు ఎప్పుడు నేర్చుకున్నట్టు నువ్వు.
డాడీ, దీది, అది కావాలి డాడీ, ఇది ఇది కావాలి.
చెప్పు. ఏ డాడీ? అది మనది కాదు డాడీ, తిడతారు డాడీ. అట్లా తీసుకోవద్దు వేరే వాళ్ళు. వాళ్ళు చెట్లు వాళ్ళు తెచ్చుకోరు కదా. తీసుకోవద్దు నాన్న అట్లా.
డాడీ, నన్ను ఎత్తుకుంటావు డాడీ?
దాచుకుంటుందా నీకా?
చెప్పలేవు డాడీ.
ఏమన్నా ముళ్ళున్నాయా కింద పుట్టడా? ఏనా నీ బ్రషా? వద్దు, చూపించదు అట్లా గలీజ్ అంటారు, బ్యాడ్ గర్ల్ అంటారు. ఈ పుట్టమ్మాయి ఇట్లా చేస్తుంది, ఎవరి అమ్మాయి అంటారు. మా పిల్లలు ఇట్లా చేయరు, మీ పాప చాలా బ్యాడ్గా చేస్తుంది అంటారు. వద్దు నాన్న,
కొంచెం డాడీ,
వద్దు నాన్న, విను.
ఇట్లా ఎత్తుకురాదు.
ఎత్తుకున్నా కదా.
బబ్బులా గిట్టుకుంటావా డాడీ?
ఆ?
బొబ్బులాగా.
ఉమ్. ఎత్తుకున్నాగా మమ్మీ, కాముగుండు.
బా డాడీ, ఇది డాడీ, ఈ బాగా వేసుకొని, ఇది డాడీ వేసుకొని స్కూల్కి వాళ్ళ నువ్వు చిన్న school.
No sound, no sound. కుక్క వచ్చింది. ఏంది? ఏం చెప్పరా? ఇది పరిస్థితి. అమ్ములు కిందికి పోయి వాటర్ తీసుకురాపురా, చెట్టు నిలిపోదాం. బ్రష్ చేసుకుంటా పో, స్కూల్ టైం అవుతుంది.
తెస్తున్నావా మమ్మీ వాటరు? తెస్తున్నావా? ఓ అవి సరిపోతాయా వాటరు? మరి చాలా ఎక్కువనే వాటరు. పోయి. ఒక్కటే కొన్ని వస్తున్నావు వాటరు చాలా. అన్నిటి పోయాలి, అన్నిటి పోయాలి మమ్మీ. పోతే పో, అల్లొద్దులే నాన్న. మమ్మీ వాడు మార్నింగ్ లేచి లేచి మంచిగా పని చేస్తుండు. గుడ్ గర్ల్, అలా చేయాలి. అన్నిటి పోయాలి నాన్న. తెప్పు వాటర్ తెప్పు. ఇగో ఈ టమాటా చెట్లు టమాటాలు మంచిగా కాస్తాయి తెలుసా? వీట కాస్తాయి టమాటాలు, వీట కాస్తాయి చూడు, మంచిగా కాసినాయి కదా. పో పో, ఇంకదే పో నాన్న. బ్రష్ చేసుకుంటే పని చేసుకోవాలి నడు. స్పీడ్ కావాలి. కింద ఉంచిపో, కింద ఉంచిపో. ఇక్కడ వద్దు నాన్న, వద్దమ్మి. స్పీడ్ పోయి స్పీడ్ కావాలి. ఉరుగు. రైట్, ఉంచు. వెళ్తా నాన్న. గుడ్ గర్ల్ చిన్ని.
పోయి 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 అన్ని అన్ని చెట్టుకు వాటర్ పోయి మమ్మీ. ఎలా పోయేది అలా పోయి. ఉమ్, ఉమ్. ఏం పెరిగినా? ఉల్లిగడ్డ అది, ఆలుగడ్డ కాదు. కానీ
ఉల్లిగడ్డ అరగడ్డ పెరిగింది.
ఉల్లిగడ్డ పెరిగింది. ఆ,
ఉల్లిగడ్డ పెరిగింది.
పెరిగింది అవును.
పూలు పెరగల మళ్ళా ఎండులా.
పూలు దీనికి పూలు రావు, తర్వాత వస్తాయి పూలు. దా, పోయి పోయి అన్ని పోయి.
ఎండులా ఇవన్నీ పోయానా?
ఆ, అట్లా అట్లా ఒక్కసారి పోయితున్నా.
ఇగో కాయలాగా పెరుగుతాయి, నేను తీసుకుంటాయి.
మనం కూర వండుకుందాం, నువ్వే కూర వండాలి సరేనా? తాత వెళ్తారట. దా.
డాడీ తెంపానయ్యి.
ఏంటి నాన్న?
డాడీ తెంపానా?
కాయలు ఎంతో అవి కాయలు కావాలి నాన్న, వేస్ట్ తెంపి అట్లా చేయకూడదు. చెట్లు ఏడుస్తాయి, చిన్న తెంపేస్తాయి. క్లిప్స్ ఉన్నాయి అక్కడ.
అమ్మయ్యా, డాడీ నాకు అన్ని డాడీ.
Wow great, నీకు మస్తు బలం ఉందా నీకు. టైం అయిందా?
అబ్బాయి అందిందా డాడీ? నాకు అందిందా?
అంది పద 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 అమ్ములు. ఇవాళ స్టిక్ మర్చిపోయినా. మంచిగా ఉంది స్నో ఇక్కడ. అది పెద్ద చెట్టు ఇప్పుడు.
అయ్యా.
చెట్టు పెద్దగా ఇప్పుడు అది.
అయ్యా.
ఇప్పుడు ఏంటంటే మంచు మా ఎక్కువ కురిస్తే మామిడి పూత అంతా రాలిపోతూ ఉంటుంది. అసలు మంచి కాపుకొచ్చే టైంలో ఇబ్బంది అవుతుంది, అంత పువ్వు అంతా రాలిపోతుంది.
నాన్న నీళ్ళు తాగి ఆకలి
పో నాన్న, స్కూల్ టైం అవుతుంది నాన్న, పో నాన్న. చిన్ని గుడ్ గర్ల్, చిన్ని గుడ్ గర్ల్, వెళ్ళాలి.
అమ్మగాడు మంచి అమ్మగాడు.
మంచి అమ్మిగాడు చెప్తే తింటాడు. పో నాన్న,
వద్దు.
స్కూల్కి వెళ్ళు నాన్న, ఫ్రెండ్స్ వస్తారు. నువ్వు ఒక్కదానివే వెళ్ళావు కదా నా స్కూల్కి. ఏంది బ్రష్ చేసుకుని బుజ్జికు బ్రష్ పెట్టింది.
బ్రష్ దానికి కడిగిందా?
వెళ్ళలేదు, కడగలేదు, కడగలేదు.
కడుగుతా.
కడిగిన.
ఎప్పుడు కడినారా? రెండు సార్లు వచ్చి నీళ్ళు పోసిన చెట్లకి పొద్దు పొద్దు లేచి బాగానే గ్రేటే.
అమ్మిని దియ్యంగా కడిగా.
దా మరి కడుగుదా.
సరే డైరెక్ట్ మోగ పో మరిగా పో.
అప్పా.
మనం గుడికి వెళ్దాం పో మరి.
వద్దు, వద్దు డాడీ. ఇవన్నీ ఇక్కడే.
ఈ క్లిప్లు ఎందుకు నాన్న? అది వద్దు నాన్న అమ్ములు.
అయ్యా అయ్యా.
అయిపట్టి పట్టు.
ఓకే.
ఓకే పెట్టేసాయి. వావ్, నువ్వు గ్రేట్ అమ్మి.
ఇంకోటి ఇది.
ఇక చాలు నాన్న అమ్మి వద్దు, స్కూల్ టైం అవుతుంది, పద పద వెళ్దాం పద.
ఆ, ఆ, ఇది
ఓ ఇవాళ మీ మెస్సి బర్త్డే అట చెప్పింది ఫోన్ చేసి. గ్రూప్లో గ్రూప్లో పెట్టి మీ మెస్సి బర్త్డే అట ఇవాళ. తొందర చిన్ని తొందరగా తీసుకురా అన్నది.
డాడీ.
పోందా.
ఆహా. డాడీ, ఇంకోటి కావాలి.
ఇంకోటి ఎట్ తెద్దాం
డాడీ కావాలి.
బట్ తీసుకో.
అయ్యా డాడీ అందుతలే.
<laughs> అందట్లే అది తెగుద్దునా నాకు, ఎందుకంటే మంచిగా కురుస్తుంది మళ్ళీ.
అయ్యా.
బట్ తీసుకో.
Good good, super super. ఇక చాలు ఇక అమ్ములు పెట్టిన ఉందిలే, పోందా ఇదిగో.
ఓ, నేను ఇక్కడ పెట్టింది డాడీ.
పర్లేదు, ఏం కాదు, ఏం కాదులే.
ఇది వచ్చి అయ్యా.
ఆ, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు అమ్ములు, వద్దు నాన్న అందట్లే.
అన్ని పెట్టాలి డాడీ,
ఏం కాదు నాన్న,
అన్ని పెట్టాలి డాడీ.
వద్దు నాన్న. దా ఇప్పుడు దా దా ఫిష్ డాడీ అంటే ఫిష్ డాడీ అంటే పెడితే పెట్టి పెడతారు పెడతారు పెడతారు.
ఫిష్ డాడీ.
స్కూల్ టైం అవుతుంది, అమ్మ కొడుతుంది వచ్చి.
అబ్బా అబ్బా
మస్తు కష్టపడుతున్నా. పెట్టు పెట్టు పెడతాను పెడతాను. పోదాం పోదాం.
డాడీ, చాక్లెట్ దగ్గర తీసుకోతావా
అమ్మా చాక్లెట్ అంటే పొద్దు పొద్దుగలే.
డాడీ?
ఏ అంటే వెళ్ళకి ఇక్కడ రా, అమ్ములు అమ్ములు వద్దు వద్దు, కింద పడతావు, వద్దునా. ఎన్ని గంటలు వెళ్తాళ్ళు? ఏంది ఇది? ఏదో పట్టగట్టలే. ఉర్రు నీ అమ్మ వాళ్ళు పల్లె గట్టి రాని వాళ్ళకి ఇంకా పని లేదు, వాళ్ళు కింద పట్ట వేసుకున్నారు. లే
డాడీ, నేను డాడీ నేను చెట్టు తిరగొట్టా, నువ్వు నన్ను పోతుంది.
ఓ వద్దు. ఈ డ్రెస్ కాదు, పెద్ద డ్రెస్ వేసుకోవాలి, ఫుల్ కింద దాకా వేసుకోవాలి, అప్పుడు ఎదిగితే మంచిగా ఉంటుంది ఫోటో. ఉందా ఫస్ట్ డ్రెస్ వేసుకుందిరా, అమ్మి చెప్పి కొత్త డ్రెస్ వేసుకున్నాడు. పద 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 పద. ఏమంటే ఇప్పుడు ఇగో స్నానం చెయ్యి, స్నానం చేసి కొత్త డ్రెస్ వేసుకో. కింది దాకా కాలు దాకా కింది దాకా ఉంటే తిరిగితే నీ- మంచిగా మస్తు వస్తుంది. తొందర రావాలి. Good good. మీ ఏరియా ఎక్కడనో అంటే లేకుంటే, స్నో అనేది లేకుంటే ఏరియా కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే సూర్యాపేటలో సిచ్యువేషన్ ఇది. పక్కన బిల్డింగ్ కూడా సరిగా ఆపండి ఆపడతలేదు. ఈవెన్ రోడ్డు మీద పోయినప్పుడు ముందు వెహికల్ కూడా కనపడదు ఈ స్నోకి. కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి.
మార్నింగ్ నుంచి ఇదే హెవీగా ఉంది snow. Okay, bye friends.